ఏమండి <laughs> ఎలా ఉన్నారు? ఆ బ్రహ్మాండంగా ఉండే ఉంటారులేండి. అయ్య బాబు, మీకోసమేనండి బాబు పెళ్లి కొబ్బరి పట్టుకొచ్చామా. మన జంగారెడ్డిగూడెం దగ్గర తాడువాయిలో పాలవారి ఫ్యామిలీ అని ఉంటారండి. మన ఏరియాలో మంచి పేరు విలువలు ఉన్న కుటుంబం అండి. ఆ పాలవారి ఇంట్లో కుర్రోడిదే పెళ్లి. ఇప్పుడు తాడువాయిలో పాల రామకృష్ణ గారు, శ్రీమతి రాధ గారు అని మంచి పేరున్న దంపతులు ఉంటారండి. వాళ్ళ ఒక్కగానొక్క అబ్బాయి శ్రీరామ్ మణికంఠదే పెళ్ళి అండి. కుర్రోని చూసారా, నవ మన్మధుల్లో ఉంటాడండి. ఆ కుర్రోడు పోలీస్ డిపార్ట్మెంట్ లో మంచి రెస్పాన్సిబిలిటీ కానిస్టేబుల్ గా ఉన్నాడు. అయినా సరే కొంచెం కూడా గర్వం లేకుండా అందరినీ సగ్గా ప్రేమగా పలకరించి మాట్లాడుతుంటాడండి. కాకపోతే కుర్రోడు కొంచెం సిగ్గు ఎక్కువండి. ఏదేమైనా పెళ్లి అంటే మాత్రం సిగ్గు ఉంటదండి. ఇంతకీ మాటల్లో కూడా అమ్మాయి ఎవరో చెప్పలేదు మీకు. దేవరపల్లి దగ్గర చెరుకుమిల్లిలో జుత్తుకి భీష్మారావు గారు, శ్రీమతి శాంతి గారి దంపతులు ఉంటారండి. వాళ్ళ అమ్మాయి ప్రసన్న దేవితోనే పెళ్ళండి. అమ్మాయిని చూసారా, కుందన బొమ్మలా ఉంటదండి. అమ్మాయిని చూడగానే మన స్వచ్ఛమైన తెలుగుతనం కొట్టొచ్చినట్టు కనపడుతుందండి. ఓ పెంపకం అలాంటిదండి. ఏదేమైనా శ్రీరామ్ ప్రసన్న ఈ జంటను చూడగానే చిలక గోరింకల భలే ఉన్నారా అనిపిస్తుందండి. ఇదిగో ఈ జంటను పెళ్లిలో చూసి ఆశీర్వదిద్దులే కానండి. ఇంతకీ పెళ్లి ఎప్పుడు అంటారా? మే 22 గురువారం రాత్రి 9:33 కండి. తాడువాయిలో శ్రీరామ్ ఫంక్షన్ హాల్ లో పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుందండి. అయ్యి బాబు, భోజనాలు కూడా చాలా చాలా ముఖ్యం కదండి పెళ్లిలో. పెళ్లి రోజు రాత్రి 7 గంటలకి గ్రాండ్ గా భోజనాలు ఉన్నాయండి. నావగాయ పిండి వంటలు, 4 రకాల కూరలు ప్రేమ ఆప్యాయతలతో కలిపి వడ్డించేస్తారండి. పాలవారి ఫ్యామిలీలో విందంటే ఆ మాత్రం హడావిడి ఉంటుందండి. ఇదిగో మీకు ఎన్ని పనులు ఉన్నా కానీ పక్కన పెట్టేసి పిల్ల జల్ల అందరినీ తీసుకుని ఖచ్చితంగా రావాలండి. మీరు మాత్రం రాకపోతే మేము బెంగెట్టేసుకుంటామండి. అసలే మనకు మాట వచ్చేద్ది. ఉంటామండి మరి. అసలే బోల్డు పెళ్లి పనులు పెండింగ్ లో ఉండిపోయినాయండి.